హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ రైతు బంధు ఎకరానికి 15,000 రూపాయలు 10 ఎకరాల వరకు అయితే పెంపు, కొత్త జీవో విడుదల అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. అంటే ఇప్పటి వరకు రైతు బంధు అనేది చాలా మందికి అయితే రాలేదు. ఇది ఎట్లున్నదంటే రైతు బంధు వేస్తాం, దీన్ని రైతు భరోసాగా మారుస్తామన్నారు. మరి రైతు బంధే వేస్తామని ప్రభుత్వం కొన్ని షాకులు అయితే ఇస్తుంది. మరి ఈసారి రైతు భరోసా వేస్తామా రైతు బంధు ఇద్దామా అనేది కన్ఫ్యూజన్ అయితే ఉంది. చెప్తున్న వార్తా విధానాల ప్రకారం చూసుకున్నట్లయితే రైతు బంధు అనేది ఎకరానికి 15,000 రూపాయలు వేస్తారట, అంటే రైతు భరోసాగా. ఇక 10 ఎకరాల వరకు రైతు ఏదైతే బంధు వేస్తామని చెప్తున్నారు. ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి చెప్తుంది ఏంటంటే 5 ఎకరాల లోపు లేదంటే కొంత సమయమైనా తీసుకొని కూడా వారందరికీ ఆ పంట సాగు చేసే వారందరికీ కూడా ఏదైతే శాటిలైట్ ద్వారా ఒక ప్రింట్అవుట్ కావచ్చు ఏదైతే ఉన్నదో వాటిని సాగు చేసే వాటిని తీసుకొని మాత్రమే రైతు బంధు వేస్తామని చెప్పింది. చాలా మంది చెప్తున్నది ఏంటంటే ఆ రైతులకు సంబంధించి పంట పెట్టుబడి సాయం కాబట్టి పథకానికి జూన్ నెలలో ఇవ్వాలని ఇటు బీఆర్ఎస్ సంబంధించి కేటీఆర్ కావచ్చు పిలుపు అయితే ఇస్తుంది. కొంతమంది బీఆర్ఎస్ సంబంధించి కీలక నేతలు కూడా ప్రభుత్వాన్ని అయితే విమర్శిస్తున్నారు. ఇక మొత్తానికి ఇప్పటి వరకు తడిసిన ధాన్యానికి సంబంధించి కొంటామని చెప్పేసి భట్టి విక్రమార్క కూడా తెలియజేసినటువంటి వార్తా కథనాలు వినిపిస్తున్నాయి. సన్న ఏదైతే వడ్లకు మాత్రమే ఇప్పుడు మనకు 500 రూపాయలు ఏదైతే బోనస్ ఇస్తామని చెప్పేసింది. అంటే 80% వరకు రైతులు దొడ్డు బియ్యం అయితే పండిస్తారట, మిగతాది సన్న బియ్యం 20%. అంటే దొడ్డు బియ్యం పండించడానికి ప్రధాన కారణం పంట తెగుళ్ళు కావచ్చు, ఆ భూమిలో ఉన్నటువంటి స్వభావం అన్ని రకాల తట్టుకొని పెరగడానికి కావచ్చు. ఇక లేదంటే దొడ్డు బియ్యం పండించినట్లయితే వాటి యొక్క వెయిట్ కావచ్చు, టన్నులు కనుక పెరిగే అవకాశాలు ఉందని చెప్పేసి రైతులు అటు మొగ్గు చూపుతున్నారు. మరి ఎంతమంది ఈసారి సన్న బియ్యం అయితే పండిస్తారనేది ఇంకా తెలియాల్సి అయితే ఉంది. ఇక నాట్లు కూడా ప్రారంభమైతే కాలేదు. కానీ ఆందోళన చెందుతున్నది ఏంటంటే జూన్ మొదటి వారం నుంచి ఇప్పుడు ఆల్రెడీ మనకు పంట సాగుకు సంబంధించి దున్నకాలు ఇప్పుడిప్పుడే ప్రారంభమవుతున్నాయి కాబట్టి నాట్లు వేసే సమయానికి రైతు బంధు డబ్బులు వస్తే బాగుంటుందండి. కానీ గతంలో 100 ఎకరాలు ఉన్న వారికి కూడా రైతు బంధు వేశారు కాబట్టి అలాంటి పొరపాట్లు చేయకూడదని కాంగ్రెస్ భావిస్తుంది. మరి ఈ మధ్యలో అయితే ఈ రెండింటి కోణాల్లో చూసుకుంటే రైతులు అయితే మరి పంట పెట్టుబడి సాయం ముందే ఇస్తే కాస్త ఊరట అయితే ఉండేది. పంట వేసిన తర్వాత ఎంతమంది ఆ రైతులు అయితే ఉన్నారో వారికి ఏఈఓ ద్వారా క్లస్టర్ల నుంచి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి అందరూ కూడా వాటి లెక్కలు అయితే తీసుకున్న తర్వాత మనకు రైతు భరోసా ఇస్తారా రైతు బంధు ఇస్తారా అనేది ఇంకా తెలియాల్సి అయితే ఉంది. మొత్తానికైతే ఈ రకంగా అయితే ఆ రైతు బంధు మరి ఎన్ని ఎకరాల వరకు ఇస్తే బాగుంటుందో కట్ ఆఫ్ డేట్ కావచ్చు. సీఎం రేవంత్ రెడ్డి ఈ రకంగా అయితే మరి అసెంబ్లీ చర్చ పెట్టిన తర్వాతనే దీన్ని తర్వాత ఇస్తామనే విధంగా అయితే ఉంటుంది. మొత్తానికి సన్న బియ్యం ద్వారా ఏదైతే ఉన్నాయో అవి కొనుగోలు చేసి ఆ రేషన్ షాపుల ద్వారా ఇస్తే బాగుంటుంది. చాలా మంది తినడం లేదనే విధంగా కూడా నడుస్తుంది ఆ రాజకీయం కావచ్చు. మొత్తానికి ఆ రైతు బంధు సంబంధించి ఇది మనకు రైతు భరోసా రైతు బంధు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. ఏ చిన్న అప్డేట్స్ తెలియజేస్తాం, అందరూ లైక్ చేసి ఛానల్.